అందరికీ నమస్తే. చిన్నపిల్లల్ని కుక్కలు, వీధి కుక్కలు దాడి చేసి చంపుతా ఉన్నాయి, పీక్కు తింటా ఉన్నాయి అని చెప్పి పలు దినపత్రికలు కూడా జరిగినటువంటి వార్తలన్నీ కూడా చూపించేటటువంటి సందర్భం ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. తాజాగా నిన్న హైదరాబాద్లో కూడా పద్దెనిమిది ఏండ్ల చిన్న పిల్లోన్ని వీధి కుక్కలు హతమార్చినాయి. హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయిండు. ఈ నేపథ్యంలో మరి చూడండి, ఒకవైపు కుక్కల దాడులు జరుగుతూ ఉన్నాయి, చిన్నపిల్లలు చనిపోతూ ఉన్నారు, చూడండి మహాప్రభు అని చెప్పి మొత్తుకుంటున్నటువంటి సందర్భంలో ఎన్నో ఛానళ్ళు ఇగో ఇట్లా ఈ వేదికలు ఏర్పాటు చేసుకొని మాట్లాడుతున్న సందర్భంలో మరి ఈ ఘటన మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించాడు. ఇలాంటి ఘటన నాకు చాలా బాధగా అనిపించింది, ఇక ఇలాంటివి జరగకూడదని చెప్పి అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశాలు ఇస్తా ఉన్నాడు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా తీసుకోవాలి. అసలు ఎందుకు కుక్కలు ఎందుకు ఇట్లా దాడులు చేస్తూ ఉన్నాయి, ఇప్పుడు ఈ సీ ఏ సీజన్లో చేస్తూ ఉన్నాయి అనేటటువంటి అంశం మీద కూడా పరిశోధన చేయాలని చెప్పి ఒక కమిటీని కూడా వేస్తూ, ఒకవేళ భవిష్యత్ ఇలాంటి జరిగినా కూడా, ఇలాంటి ఒకవేళ కుక్కల దాడులు జరిగినా కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్తే చికిత్స అందుబాటులో ఉండేదాకా ఏర్పాట్లు చేయాలి అనేటటువంటి ఒక నేపథ్యంతో పాటు పూర్తిగా పూర్తిగా వీటిని రూపుమాపేయాలని చెప్పి అధికారులు కూడా ఆదేశించడం మనం చూస్తాము. ముఖ్యమంత్రి గారు మంచిదే, కానీ మంచి నిర్ణయమే తీసుకున్నారు. ఎందుకంటే పసికందులు రోజుకి పలు ఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి, ఒకే దగ్గర కాకుండా. దయచేసి ఇదే ఏదైతే మీరు ఇప్పుడు హైదరాబాద్లో ఆదేశాలు ఇస్తా ఉన్నారో జిహెచ్ఎంసీతో పాటు జిల్లాల్లో ఉన్నటువంటి మున్సిపల్ అధికారులకి, గ్రామాలలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బందికి కూడా బ్లూ టీమ్ను ఒకటి ఏర్పాటు చేస్తాం. తర్వాత ఏ ఎక్కడైతే జరుగుతూ ఉన్నదో ఆ యొక్క ప్రాంతాలను కూడా గుర్తిస్తాం. తర్వాత ఏదైనా ఘటన జరిగితే టోల్ ఫ్రీ నెంబర్ వెంటనే మాకు కాల్ చేయండి అని చెప్పి కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెబుతున్నటువంటి నేపథ్యంలో దీన్ని త్వరితగతిన స్పీడ్ చేయాలి. అవసరమైతే దీనికి ఒక టీం ఏర్పాటు చేసి కావాలంటే కొంత బడ్జెట్ కేటాయించి అధికారులకి తక్షణమే ఏర్పాట్లు చేసేటటువంటి క్రమం మాత్రం ఖచ్చితంగా చేయాల్సింది. ఇప్పుడు ఎందుకు రాబోయేటటువంటి వర్షాకాలంలో ఇంకా ఎక్కువగా ఈ కుక్కల బెడద ఉంటుంది, వీధి కుక్కల బెడద ఎక్కువ ఉంటుంది. ఇక చిన్న పిల్లల దగ్గర నుంచి వెళ్ళి ముసలోళ్ళ దాకా కూడా రోడ్ల మీదకి పోవాలంటే చాలా భయపడతా ఉన్నారు. భయపడేటటువంటి ప్రసక్తి ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మరి ఈ విషయంపై స్పందించిండు. ఘటన బాధప బాధపడ్డా ఈ ఘటన చూసి చెప్తున్నాడు, కానీ తక్షణమైనటువంటి ముమ్మర ఏర్పాట్లు చేయండి, ప్రభుత్వం రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఈ విషయంలో మాత్రానికి స్పష్టంగా ఈ విషయంలో క్లియర్గా కనబడతా ఉన్నది.